Hello yes, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో business coach and expert in stock market Poorna Chandra Reddy గారు ఉన్నారు. మాట్లాడదాం. Hi sir.
Hi Naresh.
ఎలా ఉన్నారు?
All good, Naresh.
ముఖ్యంగా ఇండియాలో చూసుకుంటే ప్రజెంట్ చాలామంది మిలియనేర్స్, బిలియనేర్స్ ఇక్కడ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఇండియాని విడిచిపెట్టి వెళ్తున్నారు. చాలా వరకు రీసెంట్ టైమ్స్లో చాలా మందిని చూస్తాం మనం. ఎందుకు ఆ విధంగా జరుగుతుంది? ఎందుకు ఇండియాని వదిలిపెట్టి వెళ్తున్నారు?
There multiple reasons, Naresh. ఒక త్రీ ఫోర్ మెయిన్ రీజన్స్ మాట్లాడుకుందాం. First being is they want to expand their businesses.
Okay.
Okay, so ఇప్పుడు India, what they feel is ఇండియాలో ఎంత ఎక్స్పాండ్ చేయాలో వాళ్ళు ఎంత ఎక్స్పాండ్ చేసేసారు. Now they have very good name and fame in Indian Asian ఏషియాలో they have very good name.
Okay.
Now వాళ్ళ బిజినెస్ వాళ్ళు ఎక్స్పాండ్ చేయాలంటే there are high chances that ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తే they cannot do it properly. So what they are doing, ఆ ఆపరేషన్ స్మూత్గా జరగాలంటే వాళ్ళు కూడా యూరోప్ కంట్రీలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ బిజినెస్ యూరోప్లో వాళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకుంటుంటే వాళ్ళు అక్కడ షిఫ్ట్ అయిపోయి, అంటే వాళ్ళ రెసిడెన్స్కి కంప్లీట్గా ఐదర్ టెంపరీగా లేదంటే పర్మనెంట్గా అక్కడ షిఫ్ట్ అయిపోయి అక్కడి నుంచి వాళ్ళు కొత్త బిజినెసెస్ అనేది ఎక్స్పాండ్ చేస్తున్నారు.
Okay.
అంటే ఇండియాలో ఏదైతే బిజినెస్ చేస్తున్నారో అది అక్కడ ఎక్స్పాండ్ చేస్తున్నారు. And instead of operating from India, యూరోప్లో అక్కడ they stay and అక్కడి నుంచి ఆపరేషన్స్ అనేది, అక్కడి నుంచి ఆఫీస్ పెట్టుకోవడం అక్కడ చేస్తున్నారు. అంటే one reason why they are shifting is business expansions. That is very important కదా. Any business, it is very important for them to expand, it's very important for them to expand their business in globally. So global expansion కోసం they are why millionaires are moving is one reason.
Okay.
Second వచ్చి standard of living. Standard of living అంటే ఎలా అంటే, whatever taxes we are paying, okay, whatever taxes we are paying, దానికి తగిన ఫెసిలిటీస్ వాళ్ళకి మన కంట్రీలో దొరకలేదని కొన్ని మందికి feeling.
Okay.
Okay, people may agree with my point or people might not agree with the point, but most of the people who are really rich, what they feel is whatever we are paying taxes, ఆ ట్యాక్స్కి సరిపోయిన ఎన్విరాన్మెంట్ కానీ ఆ ట్యాక్స్కి సరిపోయిన బెనిఫిట్స్ మనకి ఇక్కడ లేదు అని కొన్ని మంది ఫీలింగ్ ఉంటుంది.
Okay. ఫీలింగ్ ఉంది.
So what they do is, okay fine, let shift to that country where we feel comfortable. ఎందుకంటే being an human being, our comfort is very important. End of the day మనం డబ్బులు అనేది ఎందుకు ఎర్న్ చేస్తున్నాం?
Right.
ఒక కంఫర్టబుల్, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి కాబట్టి. So for that thing they are basically moving. Third thing is privacy. Okay, when somebody is a celebrity, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు నాకు ఒక రోల్ మోడల్ అనుకోండి, ఆ Role మోడల్కి hundreds and millions of fan followers ఉంటారు.
Okay.
సో వాళ్ళు మాల్కి పోయినా అక్కడ ఫాలో అవుతారు, లేదంటే వాళ్ళు ఎక్కడైనా చిన్న ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళారు, రెస్టారెంట్కి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ప్రైవసీనే ఉండదు.
Right. Airport వెళ్ళినా.
ఎయిర్పోర్ట్ వెళ్ళినా ప్రైవసీ ఉండదు. So third reason being is privacy ఉండదు. You know వాళ్ళు తుమ్మినా ఒక సెన్సేషన్ అయిపోతుంది, దగ్గినా ఒక సెన్సేషన్ అయిపోతుంది, ఒకరితో కరెక్ట్గా మాట్లాడినా, విసుకుని ఏదైనా కూడా they are making it as a sensation thing. అట్లా బిహేవ్ చేసిండు, ఇట్లా బిహేవ్ చేసిండు అని. సో ఇవన్నీ ఎందుకు మనకి? Let's go to some other country where మన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తక్కువ ఉంటే మనకి ఇలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు.
డిస్టర్బెన్సెస్.
So they are moving. These are few major reasons. ఇంకోటి ఏంటంటే Few people are moving because of the air quality.
Okay.
Air quality in our country.
Air quality కోసం కూడా.
ఎయిర్ క్వాలిటీ ఎందుకంటే the air quality in India compare to Europe countries కొంచెం హయ్యర్ ఎండ్లో ఉంది. హయ్యర్ ఎండ్ అంటే పొల్యూటెడ్ ఉంది.
పొల్యూటెడ్.
సో వాళ్ళకి ఏంటంటే More polluted.
More polluted.
So ఆ పొల్యూషన్ నుంచి they want to come out, where అది that can be a noise pollution in and around the city and mainly air pollution. ఈ పొల్యూషన్స్ వల్ల they are basically shifting to other countries, Europe countries, where air quality is really good.
Okay.
So these are the reasons. So business expansion, air quality and whatever taxes they are paying, దానికి తగినట్టు వాళ్ళకి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ లేదు. అండ్ Main వచ్చి కొన్ని మందులు they want to save the taxes as well.
Okay. Okay.
They believe that ఇండియాలో tax system, it is very high for the businesses. So what they are doing is India నుంచి they are basically shifting their business, complete Indian operations. ఇక్కడ ఇండియాలో రిజిస్టర్ అయిన కంపెనీస్ Complete వేరే కంట్రీస్కి వాళ్ళు షిఫ్ట్ చేసేస్తున్నారు.
Right. ఓకే.
సో వేరే కంట్రీస్లో హెడ్ ఆఫీస్ పెట్టు.
అలా షిఫ్ట్ చేయడానికి మన ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా ఒప్పుకుంటుంది?
Right. So being a private company, they have full rights అండి.
రైట్.
ఓకే, because ఇది ఆ కంపెనీ తన స్టార్ట్ చేశాడు, తన సొంత డబ్బులతో స్టార్ట్ చేశాడు. So he has his own right to setup wherever he wants.
right.
Okay, so తను ఏం చేస్తున్నాడు, కంప్లీట్గా తన కంప్లీట్ ఆఫీసే మూవ్ చేసేసుకుంటున్నాడు.
చార్జ్ ఏమన్నా తీసుకుంటారా ట్యాక్సెస్ లాంటివి?
ట్యాక్సెస్ అంటే ప్రీవియస్ ఏవైతే డ్యూస్ ఉన్నాయో అన్నీ మీరు కట్టేసి you can move.
అంతే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో you are planning to move. So ప్రీవియస్గా 5 ఇయర్స్ కానీ లేదంటే ఈ ఇయర్ ఏవైతే ట్యాక్సెస్ మీరు కట్టాలో, అడ్వాన్స్ ట్యాక్స్ కానీ ముందు ట్యాక్సెస్ అన్నీ క్లియర్ చేసి there is you have your own right to shift your complete company to other countries.
Okay.
So అలా వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారు. వాళ్ళు మెయిన్ ఏంటంటే ఇంత మనం కష్టపడి you are paying so much high taxes and ఆ ట్యాక్సెస్ తగినట్టు we are not getting benefits అనే ఒక రీజన్ వల్ల they are completely shifting అనమాట.
Right.
ఎందుకంటే when you see logically with the business man perspective, around 38 to 45% we're paying tax as a business man.
Okay.
Very high కదా. 100 రూపాయల లాభంలో <laughs> 45 రూపాయలు ట్యాక్స్ అంటే it is very high. So the figure I'm telling is not exact, but somewhere between 38 to 45% is what business mans pay usually they are paying.
Usually they are.
So ఇంత ఎందుకు కట్టాలి? సరే, అంత కట్టినా అంత బెనిఫిట్స్ మనకు వస్తున్నాయా అంటే లేదు. That's what they feeling and they are shifting to countries like UAE కానీ దుబాయ్ కానీ అలాంటి కంట్రీస్లో they are shifting.
Okay. బేసిక్గా చూసుకుంటే ఇంకో విషయం అంటే ఇక్కడ comes to celebrities and politicians, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది? వాళ్ళు పోవాలనుకున్నా పోలేరు, పోకూడదు కూడా. పొలిటీషియన్స్ ఇక్కడే ఉంటారు. సెలబ్రిటీస్ కొంతమంది వాళ్ళు కెరియర్ చాలు ఇంకా అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది?
These politicians and celebrity.
Celebrities.
So when it comes to celebrities అండి, Till their, as you mention, till their career is good, ఇక్కడ వాళ్ళ కెరియర్ ఎన్ని రోజులు అయితే బాగా నడుస్తుందో they are comfortable staying here. Whenever వాళ్ళకి ఆపర్చునిటీస్ తక్కువ వస్తున్నాయి and people also stop recognizing them and అలాంటి ఫేస్లో వచ్చినప్పుడు they are definitely planning to move abroad.
Right.
ఎందుకంటే they feel that okay fine, అక్కడ వెళ్ళి ఒక క్వాలిటీ లైఫ్ స్పెండ్ చేద్దాము, whatever we have earned, ఇన్ని రోజులు ఎర్న్ చేసింది సరిపోయింది, now let's lead a happy and satisfying life, ఇన్ని రోజులు కష్టపడింది సరిపోయింది అన్న మైండ్ సెట్తో జస్ట్ మూవింగ్ అనమాట.
ఓకే.
అక్కడ వెళ్ళి they are setuping some business or they are doing a comfortable job, అలా they are doing it. Many many people have know who are shifted career, ఒక యాక్టింగ్ కెరియర్ అయిపోయిన తర్వాత they have shifted to other countries and they have started businesses there.
Okay.
When it comes to politicians also, when they are in power, అంటే వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా ట్యాగ్ ఉంది, either MLA, MP or anything, any, if they are in position, ఆ రూలింగ్ పీరియడ్లో they cannot change their citizenship or they cannot move అండి, they have to be in India. But once ఆ 5 years tenure అయిపోయిన తర్వాత they have complete right to do whatever they want. అక్కడ వెళ్ళిపోవచ్చు, అక్కడే బిజినెస్ పెట్టుకోవచ్చు, లేదు ఫ్యూచర్లో ఏదైనా elections they want to fight in, they want to stand, మళ్ళీ they can come back, they do it multiple.
Okay. Okay. మనము రీసెంట్గా చూసాం, రీసెంట్గా చాలామంది బిజినెస్ మ్యాన్స్ వెళ్ళిపోవడం, అలాగే కింగ్ఫిషర్ ఓనర్ విజయ్ మాల్యా ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అంటే వేరే కంట్రీస్లో ఇక్కడ ఫ్రాడ్ చేసి డబ్బులు సంపాదించినా కూడా యూరోపియన్ కంట్రీస్లో ఎలా ఉన్నది, వాళ్ళు ఇంత ట్యాక్స్ పే చేస్తే ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉండదు అని కూడా మనం విన్నాం. అది ఎన్ని రోజుల వరకు ఉంటుంది? లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుందా ఆయన అక్కడ?
సో విజయ్ మాల్యా లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే యూకే లాంటి కంట్రీకి వెళ్ళి అక్కడ వాళ్ళ గవర్నమెంట్కి కొంచెం డబ్బులు ఇచ్చి అసైలం అడుగుతారు.
అసలు
అసైలం ఆ వర్డ్ మీనింగ్ ఏంటంటే నాకు ఈ కంట్రీతో థ్రెట్ ఉంది, నా ప్రాణానికి థ్రెట్ ఉంది, సో నాకు ఆ సిటిజన్షిప్ వద్దు, నాకు మీ సిటిజన్షిప్పే కావాలని చెప్పి they ask for the asylum.
ఓకే. Okay.
So asylum తీసుకుంటారు కాబట్టి they are, ఇంకోటి ఏంటంటే ఇలాంటి అసైలం తీసుకుంటే they cannot in future, they can never travel to India.
Okay.
ఆ అసైలం తీసుకొని డబ్బులు ఇచ్చి కూడా తీసుకుంటారు కాబట్టి ఇక్కడి నుంచి మనం వెళ్ళి వాళ్ళని అప్రోచ్ చేసినా కూడా ఆ కంట్రీ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, వీళ్ళు ఇప్పుడు మా సిటిజను, సో you cannot అన్నట్టు ఇండియన్ గవర్నమెంట్ వెళ్ళి అక్కడ అప్రోచ్ అయినా కూడా they cannot bring him back.
Okay.
And ఫ్యూచర్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతను అసైలం అప్లై చేశాడు కాబట్టి యూకేలో, ఫ్యూచర్లో if he want to come back to India అసలు ఎప్పుడు రాలేడు.
Okay.
అంటే నెక్స్ట్ 10, 20, 30 years తర్వాత కూడా ఇండియాకి రావాలంటే రాలేడు, because he have applied for asylum.
Okay. అంతే ఇంకా.
So asylum is one method which Vijay Mallya might have used. అలా డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. This is one method few business man follow.
okay. Okay.
అది నీరవ్ మోదీ అవ్వచ్చు, విజయ్ మాల్యా అవ్వచ్చు.
సో వీళ్ళందరూ రారు ఇంకా ఇండియాకి, రాలేరు కూడా.
ఇంకా రాలేరు కూడా.
ఓకే.
అసైలం అప్లై చేశారు
వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ పిల్లలు
they have అండి, because they didn't apply for asylum కాబట్టి they can travel, they can meet him, they can come back.
okay.
ఫ్యామిలీస్కి ఏం ప్రాబ్లం లేదు. బట్ ఆ పర్సన్ ఎవరైతే అప్లై చేశాడో he cannot come back.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.